నెల్లూరు నగర నడిబొడ్డు గాంధీబొమ్మ సెంటర్ ఆదివారం అర్ధరాత్రి కార్మికుల నినాదాలతో మార్మోగిపోయింది. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని, తమ సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేస్తూ నూతన ఆంగ్ల సంవత్సరంలోకి మున్సిపల్ కార్మికులు అడుగుపెట్టారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు నూతన ఏడాదిలోనైనా కార్మికుల బ్రతుకులు మారాలని ఆకాంక్షించారు. మున్సిపల్ కార్మికులను పర్మినెంట్ చేయాలని కోరారు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు లక్షలాది మంది పోరాటంలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మిక వర్గ ఐక్య పోరాటాలతోనే అందరికీ అన్ని సౌకర్యాలు ఉన్న సమసమాజం సాధ్యమవుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
నేడు పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలలో వారి జీవితావసరాలు తీరక, కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ అవసరాలు తీర్చలేనటువంటి చాలీ చాలనటువంటి వేతనాలతో ఇటువంటి దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతూ ఉన్నారు. ఈరోజు కార్మిక వర్గం యావత్తు కూడా ఐక్యంగా సంఘటితమై కార్మిక వర్గ పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నది. అర్ధరాత్రి ఈ స్వాతంత్ర్యం భారతదేశానికి వచ్చి బ్రిటిష్ వాడు భారతదేశం నుంచి వెళ్ళిపోయి ప్రజలందరికీ అన్ని రకాల సౌకర్యాలు కలిగినటువంటి స్వాతంత్ర ఫలాలు అందరికీ అందుతాయని చెప్పి నాడు భారత ప్రజలందరూ పోరాడి స్వాతంత్రం సాధించుకుంటే ఈ రోజుకి కూడా అసమానతలతో, పేదరికంతో, చాలీ చాలనటువంటి జీతాలతో బలహీన వర్గాలుగా ఉన్నటువంటి ఈరోజు దళితులు, గిరిజనులు, మైనారిటీలుగా అత్యధిక శాతంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికుల యొక్క జీవితాలు రోజు రోజుకి దుర్భరంగా తయారవుతాయో ఉన్నాయి తప్ప మరింత దిగజారుతున్నాయే తప్ప అభివృద్ధి లేదు. ఇటువంటి నేపథ్యంలో ఈరోజు సిఐటియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కూడగడతా ఉన్నది. వారి సమస్యల్ని పరిష్కారం కోసం అనేక పోరాటాలు ఉధృతంగా నిర్వహించి విజయాలు సాధించి కార్మిక వర్గ జీవితాలలో వెలుగులు నింపుతా ఉన్నది. రైతులు కార్మిక వర్గ ఐక్యతని ఈరోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నది. ఇటువంటి నేపథ్యంలో ఈరోజు నెల్లూరు నగర నడిబొడ్డు గాంధీ బొమ్మ సెంటర్లో కార్మిక వర్గం సంఘటితంగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి ఒక సంఘటిత పోరాటాలతో ఈరోజు రాబోయేటటువంటి భవిష్యత్తు యావత్ కార్మిక వర్గం ఐక్యంగా తమ సమస్యల పరిష్కారం కోసం ఇటువంటి సంఘటిత ఉద్యమాలతో ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మున్సిపల్ కార్మికులు ఈ నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టేటటువంటి ఈ క్షణాలలో తమ ప- సమస్యల పరిష్కారం కోసం తమ జీవితాల్లో వెలుగులు నింపే ఒక పర్మనెంట్ సాధన కోసం జరిగే ఈ పోరాటంలో భాగంగా ఈరోజు ఈ నెల్లూరు నగర నడిబొడ్డు గాంధీబొమ్మ సెంటర్లో మున్సిపల్ కార్మికులు ఈ అరుదైనటువంటి పోరాటంతో నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టారు.
రాబోయేటటువంటి రోజుల్లో యావత్ కార్మిక వర్గం, ప్రజలు అందరూ కూడా మరిన్ని సంతోషమైనటువంటి, అందరికీ అన్ని సౌకర్యాలు కలిగిన సమ సమాజంలోకి వెళ్లేందుకు అవసరమైనటువంటి పోరాటాలని జయప్రదంగా చేసే దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి ఆశిస్తూ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులను వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మారాలి, మారాలి కార్మికుల బతుకులు, మారాలి, మారాలి కార్మికుల బతుకులు, కరోనా వారియర్స్ బతుకులు, బలహీన వర్గాల బతుకులు, బలహీన వర్గాల బ్రతుకులు, కార్మికుల బ్రతుకులు పర్మనెంట్ వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికుల్ని వెంటనే పర్మనెంట్.